ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణలో రోస్టర్లో మాదిగలకి ఆరు, మాలలకి ఎనిమిది ఇవ్వడాన్ని మాదిగ సమాజం మొత్తం అసంతృప్తిగా ఉందని, మాల మాదిగలకు సమానం చేసి సమన్యాయం చేయమని, సవరణ చేయమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఏపీ ఎంఆర్పిఎస్గా ఆయన దృష్టిలో ఈ విషయాన్ని పెట్టడం అనేది జరిగింది. అందుకు చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ పక్షాన నిలబడి మాల మాదిగల్ని రెండు కళ్ళుగా భావించి సమన్వయం చేస్తాడని ఆశిస్తే ఆశించినా మాకు ఆ ప్రయోజనం మిగలకుండా పోయింది. ఎందుకనంటే గత ముప్పై ఏళ్ళుగా ఈ ఉద్యమాన్ని మేము ప్రారంభించి అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారిని కలిసి మాదిగల వినతులు, విజ్ఞప్తులు ప్రతి సందర్భంలోనూ అణువణువున నారా చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్లో మాదిగలకు జరుగుతున్న అన్యాయం తెలిసిన విషయమే కదా. గతంలో వర్గీకరణ చేసింది ఆయనే, ఇప్పుడు చేయబోయేది కూడా ఆయనే. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో మాల మాదిగలను కూడా రెండు కళ్ళుగా భావించి సమన్వయం చేయాలని మేము కోరితే నారా చంద్రబాబు నాయుడు గారు తండ్రి స్థానంలో ఉండి, ముఖ్యమంత్రిగా ఉండి మాదిగల పక్షాన కాకుండా ఆరు మాదిగలకి ఇస్తాం, ఎనిమిది మాలలకి ఇస్తామనే విషయాన్ని ఆయన స్పష్టంగా చెప్పడం ఏదైతే ఉందో దాన్ని మేము తిరస్కరిస్తూ ఉన్నాం. ఎందుకనంటే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటవ తేదీన సుప్రీంకోర్టు న్యాయ ధర్మాసనం ముందుకొచ్చి ఇప్పటివరకు భారతదేశంలో షెడ్యూల్ కులాలలో అందనటువంటి రిజర్వేషన్లు అందుకోలేనటువంటి వెనకబడినటువంటి వాళ్ళకి రిజర్వేషన్లో చాలా అన్యాయం జరిగింది, వాళ్ళు వెనకబడ్డారు, వాళ్ళకి అవకాశాలు లేకుండా పోయాయి. కాబట్టి వెనకబడిన కులాలకి రిజర్వేషన్లు ముందు మొదటి స్థానంలో పెట్టాలి, ముందు స్థానంలో వాళ్ళకే ప్రాధాన్యత కల్పించాలి. కాబట్టి రిజర్వేషన్లు సమన్వయం జరగాలంటే రిజర్వేషన్లు అందుకోలేనటువంటి వాళ్ళకి, అణిచివేతకు గురైనటువంటి వాళ్ళకి మొదటి స్థానంలో అవకాశాలు కల్పించమని సుప్రీంకోర్టు న్యాయ ధర్మాసనం చాలా స్పష్టంగా చెప్పింది. కానీ అందుకు భిన్నంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో మాదిగలకి ఆరు ఇస్తాము, ఉపకులాలకు ఒకటి ఇస్తాము, మాలలకి ఎనిమిది ఇస్తామని అంటే ఇదేమైనా సామాజిక న్యాయమని చంద్రబాబు నాయుడు గారిని మేము నిలదీస్తా ఉన్నాం.
ఈ రోజున ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అన్ని రంగాలలో అభివృద్ధి చెందినటువంటి మాలలకి మొదటి అవకాశం ఇస్తే ముప్పై ఏళ్ళుగా పోరాటం చేసిన మాదిగల పరిస్థితి ఏమిటి అని చంద్రబాబు నాయుడు గారు నిలదీస్తున్నాం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు నిష్పక్షపాతంగా నిలబడి మాదిగలకి సామాజిక న్యాయం చేస్తానని ఆశిస్తే, ఈ రోజున మాలల పక్షపాతిగా నిలబడితే మాదిగలకు తీరని అన్యాయం చేస్తూ ఉంటుంటే, ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఒక తండ్రి స్థానంలో ఉండి, ఒక ముఖ్యమంత్రిగా ఉండి మాదిగలకి సామాజిక న్యాయం చేయకపోతే, నువ్వు మాలల పక్షపాతిగా మిగిలిపోతే ఈ రోజున మాదిగల్ని మోసం చేసినట్లు కాదా అని నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. అవసరమైతే కోర్టులు ఎక్కుతాం, అవసరమైతే రాస్తారోకోలు చేస్తాం, అవసరమైతే రోడ్లెక్కి మా మా హక్కుల కోసం, మా జాతి ప్రయోజనాల కోసం అడుగట్టిపోతున్న మా జాతి హక్కుల్ని హరించి వేస్తున్న పాలక ప్రభుత్వాలకి వ్యతిరేకంగా అవసరమైతే రోడ్లు ఎక్కడానికి మేము వెనకాడే పరిస్థితి కూడా లేదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ రోజున ఈ ముప్పై ఏళ్ళుగా మేము పోరాటం చేసిన దాంట్లో ఆత్మ బలిదానాలు, మందకృష్ణ మాదిగ మాటలు నమ్మి, మాయ మాటలు నమ్మి ఇవాళ ఆత్మ బలిదానాలు చేసుకున్న మాదిగలు ఉన్నారు. అక్రమ కేసులో ఇరికించబడిన మాదిగలు ఉన్నారు. ముప్పై ఏళ్లలో కుటుంబాలు మొత్తం సర్వనాశనం అయిపోయి కృష్ణ మాదిగ మా ఆరాధ దైవాన్ని నమ్మితే ఈ రోజున తెలంగాణలో బీజేపీకి అమ్ముడు పోయాడు మందకృష్ణ. ఈ రోజున తెలంగాణ మాదిగలకి అన్యాయం చేశాడు మందకృష్ణ. ఈ రోజున ఆంధ్రాలో కూడా వచ్చి చంద్రబాబుకి అమ్ముడు పోయి మాదిగలకి అన్యాయం చేస్తూ ఉంటుంటే రెండు రాష్ట్రాల్లో మాదిగల్ని నమ్మించి మోసం చేసిన మాదిగ జాతి ద్రోహి ఈ రెండు రాష్ట్రాల్లో తిరగడానికి అవకాశమే లేదని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. వర్గీకరణ అంతిమ దశకు చేరుకున్న ఈ నేపథ్యంలో ఎవరి పక్షాన నిలబడాలి అంటే మాదిగల పక్షాన నిలబడాల్సిన మందకృష్ణ నువ్వు మోడీ పక్షాన నిలబడ్డావు, ఇవాళ చంద్రబాబు నాయుడు పక్షాన నిలబడ్డావు. నీ డబ్బుల కోసం, నీ వ్యక్తిగత స్వార్థ ప్రయోజనాల కోసం మాదిగ జాతిని రాజకీయ పార్టీలకి తాకట్టు పెట్టడం వల్ల మాదిగలకి ఈ గతి పట్టింది. అందుకు కారణం నువ్వే. కాబట్టి ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు నమ్మించి మాదిగల ఓట్లతో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజున వర్గీకరణ మాలలకు చేయటం అంటే ఈ రోజున మేము మాలలకు వ్యతిరేకం కాదు, చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకం కాదు, ఏ రాజకీయ పార్టీకి మేము వ్యతిరేకం కాదు. మా ఓటా మాకు ఇవ్వమనేదే మా సామాజిక న్యాయం తప్ప అది వ్యతిరేకం కాదు. కానీ ఇవాళ వ్యతిరేక పరిస్థితులు ఎందుకు వచ్చాయంటే ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు ఓట్ల రాజకీయం కోసం మాల సోదరులకు భయపడి మరి దగ్గరికి చేరదీస్తే ముప్పై ఏళ్ళుగా పోరాటం చేసిన మాదిగల పరిస్థితి ఏంటని చంద్రబాబు గారు నాయుడు గారు నేను మేము నిలదీస్తా ఉన్నాం. మాదిగ జాతిని ఎప్పటికప్పుడు అన్ని రాజకీయ పార్టీలకు అమ్ముకుంటూ ఇవాళ దగా చేసినటువంటి మందకృష్ణ వల్ల ఈ రోజున మాదిగలకి ఆంధ్రప్రదేశ్లో మాదిగలకి తీరిన అన్యాయం జరిగిందని చెప్తా ఉన్నాం. కాబట్టి ఈ పరిస్థితుల్లో మేము ఎలాంటి పరిస్థితుల్లో కూడా వర్గీకరణ సాధించుకునే ఈ అంతిమ పోరాటంలో మందకృష్ణ చేతులు ఎత్తేసి పక్కకి వెళ్ళిపోయినా, అమ్ముడు పోయి వాళ్ళ దూరం అయిపోయినా మేము మాదిగల పక్షాన్ని నిలబడి చివరి వరకు పోరాడతామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అందుకు రౌండ్ టేబుల్ సమావేశం, నెల్లూరులో రౌండ్ టేబుల్ సమావేశం, విశాఖపట్నంలో రౌండ్ టేబుల్ సమావేశం, అనంతరం అమరావతిలో కూడా రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించే విషయంలో మాదిగ సంఘాలు మొత్తాన్ని ఐక్యం చేస్తాం, మేధావులను ఐక్యం చేస్తాం, ఉద్యోగులను, మహిళలను, విద్యార్థులను మొత్తాన్ని ఐక్యం చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం మాదిగలు చేస్తున్న అన్యాయం పైన అందరినీ సంఘటితపరిచి చైతన్యవంతులు చేసి భవిష్యత్తులో ఒక కార్యాచరణ ప్రకటిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆర్డినెన్స్ రాబోతున్న ఈ సమయంలో మాదిగలకి సామాజిక న్యాయం చేయకుంటే మాదిగలు ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు దిగుతారని మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఆ పరిస్థితి రాకముందే అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మేము మాదిగలకే చేయమని మేము అడగట్లేదు, యాభై తొమ్మిది కులాలకు సమన్వయం చేయమంటున్నా. నేను ఒక్కటే అన్నాను, ఆంధ్రప్రదేశ్లో మాదిగలు తక్కువని మీరు మాట్లాడటం అత్యంత బాధాకరం మీతో మాట్లాడినప్పుడు. కానీ నేను అంటున్నాను, ఇంతకుముందు ఏబిసిడి చేశారు, ఎస్ రామచంద్రరాజు కమిషన్ వేశారు. మరి ఆ ఆర్డినెన్స్ తీసుకొచ్చినప్పుడు, గతంలో రాష్ట్రపతి ఆర్డినెన్స్ తీసుకొచ్చినప్పుడు ఏబిసిడి చేశారు. ఇవాళ డీలో ఉన్నటువంటి ఆది ఆంధ్ర మాల, ఆది ఆంధ్ర మాదిగ, మరి ఆ ద్రవిడ మాదిగల్ని వీళ్ళందరినీ కూడా మాదిగల్లో ఉన్న ప్రత్యేక కులాలను తీసుకొచ్చి డీ లేపేసి సిలో కలిపితే మరి మాలలు ఎక్కువ కనబడకుండా ఎట్లా ఉంటారు? కాబట్టి మీరు మాలల ప్రయోజనం రక్షించడం కోసమే ఈ రోజున డీలో తీసేసి సిలోకి తీసుకొచ్చారు. సిలోకి తీసుకొచ్చిన తర్వాత మాలల్ని ఎక్కువ చూపించి మాదిగలకు అన్యాయం చేయాలనే దురుద్దేశంతోనే మీరు ఈ రోజున మాదిగలకు ఆరు కేటాయించి మాలలకు ఎనిమిది కేటాయించి మాల మాదిగల మధ్య వైరుధ్యానికి మీరే కారణమవుతున్నారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఆ పరిస్థితిని ఇప్పటికైనా పునరాలోచించి మాదిగలు మీకు అండగా నిలబడిన మాదిగలకి మోసం చేయకుండా సమన్వయం చేయమని సందర్భంగా కోరుతా ఉన్నాను. నేను రాష్ట్రంలో మాదిగలు తాడో పేడో రాష్ట్ర ప్రభుత్వం మీద తేల్చుకుంటారు. ఎట్లా మీరు గద్దెని గద్దెనెక్కించిన మాదిగలే గద్దె దింపడం కూడా తెలుసని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.